బెటర్ మీరు అందరు ఇక్కడికి వచ్చేయండి.
నేను తీస్తున్నా, నేను తీస్తున్నా. నేను వస్తాను, నేను అందరూ రావట్లేదు.
ఇంకా వెనక్కి రండి.
ఉండండి, నేను పోతున్నా.
నా విజువల్ది ప్రసాద్ అన్న.
మీడియా మిత్రులందరితో కలిసి కృష్ణపట్నం పోర్టుని సందర్శించడం జరిగింది. ఈరోజు కృష్ణపట్నం పోర్టుకు సంబంధించినటువంటి నా పర్యటన ఎందుకు ప్రాధాన్యత సంతరించుకుంది అంటే, గత కొద్ది రోజులుగా కృష్ణపట్నం పోర్టు మీద అనేక రకాలైనటువంటి ఆరోపణలు రావడం, దానికి సంబంధించి అది రాజకీయ మలుపు తిరగడం, లేనిపోయినటువంటి ఆరోపణలు ప్రభుత్వం మీద నా మీద చేయడం అనేటువంటిది ఈరోజు ప్రారంభించినటువంటి నేపథ్యంలో వాస్తవాలు మీడియా ద్వారా ప్రజలకు తెలియచెప్పాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. అందులో భాగంగా స్థానికంగా ఉండేటువంటి నాయకులు, కార్యకర్తలు, పోర్టుకు సంబంధించినటువంటి అధికారులు, సిఇఓ గారు, సిబ్బంది అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అయితే గత కొద్ది రోజులుగా రాజకీయ ప్రత్యర్థులు, సోమిరెడ్డి లాంటి వ్యక్తులు నన్ను రాజకీయంగా ఎదుర్కోలేక ఏదో ఒక నెపం, ఒక అసత్య ఆరోపణలు, బురద జల్లేటువంటి కార్యక్రమాలు, అబండాలు, అబద్ధాలు అనేటువంటి వాటి మీద ఆధారపడి ఎన్నికలకు వెళ్ళాలనేటువంటి ఆలోచనకు వచ్చి అందులో భాగంగా ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా సృష్టించాలనేటువంటి ఆలోచనతో కృష్ణపట్నం నుంచి ఒకరోజు కృష్ణపట్నం పోర్టు మూతపడిపోతుందన్నారు. ఎవరు ముఖం మీద కొట్టారో తెలియదు కానీ కృష్ణపట్నం పోర్టు మూతపడుతుంది అనేటువంటి దాని దగ్గర నుంచి కృష్ణపట్నం పోర్టులో ఉన్నటువంటి కంటైనర్ టెర్మినల్ ఏదైతే ఉందో ఆ కంటైనర్ టెర్మినల్ని దాదాపుగా మూసేశారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన కొన్ని పత్రాలు కూడా చూపించాడు. అయితే నేను ఆ రోజే పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి ఒక ఖచ్చితమైనటువంటి అభిప్రాయాన్ని వెలిబుచ్చడం జరిగింది. దానిలో ఏం చెప్పాము అంటే, కృష్ణపట్నం పోర్టుకి సంబంధించి ఈరోజు అందిస్తున్నటువంటి సేవల్లో ఏ ఒక్క సేవ కూడా కొనసాగించాలే తప్ప ఆపివేయడానికి, నిలుపుదల చేయడానికి వీల్లేదు. దానికోసం ఖచ్చితంగా పోరాడతాం. అవసరం అనుకుంటే అధికార పార్టీ శాసనసభ్యుడిగా, మంత్రిగా నేను ముందుండి నిలబడి కృష్ణపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ ఏదైతే సేవలు కొనసాగిస్తుందో ఆ సేవలను యథావిధిగా కొనసాగించేటువంటి విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుంది అని చెప్పి ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేయడం జరిగింది. అఖిలపక్షం పేరుతో డ్రామాలు వేయడం, వెళ్ళి ఏదేదో మాట్లాడడం, లోపలికి వెళ్ళి అయ్యా కృష్ణపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్ కొనసాగుతాయని చెప్పి ఆ జీజేరావు గారు చెప్తే గ్రూప్ CEO దాని మీద మంత్రి కాకాని ఏది మాట్లాడితే మీరు అదే మాట్లాడుతున్నారని వాళ్ళ మీద ఎదురు దాడి చేయడం, రకరకాలైనటువంటివన్నీ మనం చూసాం. అయితే నేను ఖచ్చితంగా ఒక మాట చెప్పా, కృష్ణపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్స్ కొనసాగుతాయి సేవలు. ఈయన ఒక అల్టిమేటం ఇచ్చాడు, నేను బెదిరించబడ్డ కృష్ణపట్నం పోర్టులో ఈరోజు కంటైనర్ సేవలు కొనసాగుతున్నాయని చెప్పి రేపు స్టేట్మెంట్ ఇస్తాడు. దయచేసి వాటిని వేటిని నమ్మాల్సినటువంటి అవసరం లేదని ముందుగానే ఒక విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి కూడా స్పష్టం చేయడం జరిగింది. ఈరోజు అందులో భాగంగా ఏదైతే గతంలో చాలా మంది ఆరోపణలు చేశారో, కృష్ణపట్నం పోర్టుకు సంబంధించినటువంటి కంటైనర్ సేవలు నిలిపివేశారని చెప్పారో, అతిపెద్ద వెజల్ ఈరోజు రావడం జరిగింది. 4000 కంటైనర్లతో వచ్చినటువంటి వెజల్లో 2800 కంటైనర్లు ఈరోజు ఇక్కడ డౌన్లోడ్ చేస్తున్నారు. ఇక్కడ డౌన్లోడ్ చేసి మిగతా కంటైనర్లు ఇతర పోర్టులకు వెళ్తాయి. వాటిని మరలా 2800కు సంబంధించినటువంటి ఎవరైతే ఏజెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ సరిచేసిన తర్వాత మరలా వాటికి సంబంధించినటువంటి లోడింగ్ కార్యక్రమాలు కొనసాగుతాయి. కాబట్టి ఎక్కడ కరోనా నేపథ్యంలో కాస్త మందకొడిగా సాగినా, కాస్త వ్యాపారం తగ్గినా సేవలను కొనసాగిస్తామని చెప్పి చెబుతూ ఈరోజు ఆ వెజల్ని తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో నాకు కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం ఈరోజు ముందుగా సమాచారం అందించి ఈ విధంగా వెజల్ వచ్చింది, మీరు గతంలో అడిగారు కాబట్టి ఆ వెజల్ని మీరు కూడా వచ్చి చూడొచ్చు అంటే నేను ఒక్కడినే కాకుండా మీడియా సాక్షిగా వెళ్ళి చూస్తే బాగుంటుంది అని అందరినీ తీసుకువెళ్ళి ఈరోజు కంటైనర్ ఆపరేషన్స్ జరిగేటువంటి విధానాన్ని మీకు చూపించాలనేటువంటి ఆలోచనతో మనం ఈరోజు కృష్ణపట్నం పర్యటనకు సంబంధించి పోర్టుకు సంబంధించి సందర్శించడానికి వెళ్ళడం జరిగింది. ఏ రోజైనా ఒక ప్రజాప్రతినిధిగా ఆలోచన చేయాల్సినటువంటి వ్యక్తి ఏదైనా ఒక కష్ట సమయం, ఒక విపత్కరమైనటువంటి పరిస్థితులు వస్తే అక్కడ ఉన్నటువంటి కార్మికులకు కానీ అండగా నిలవాలనేటువంటి ఆలోచనతో మనం ఏ విధంగా దాన్ని కొనసాగించడానికి ప్రయత్నం చేయాలనేటువంటి ఆలోచన చేయాలా? ఏదైనా కారణాల వల్ల నిలుపుదల అవుతుంటే దాన్ని ఏ విధంగా మనం నిలుపుదల కాకుండా మన వంతు పాత్ర ఏమిటి అనేటువంటి దాని మీద మనం పోషించాలనేటువంటి దాని మీద మనకు స్పష్టత ఉండాలి. కానీ వాటన్నిటినీ పక్కన పెట్టి ఈరోజు కృష్ణపట్నం పోర్టు మూసేశారు, కృష్ణపట్నం పోర్టు టెర్మినల్ మూసేశాడు, దానికి ప్రభుత్వం కారణం, జగన్మోహన్ రెడ్డి గారి కారణం, గోవర్ధన్ రెడ్డి గారి కారణం అని చెప్పి మాట్లాడి బురద తల్లి ఎవరి కడుపు కొట్టాలనేటువంటి ఆలోచన చేశారు. అందుకే ఆ రోజు జీజేరావు గారు ఒక మాట చెప్పాడు, తల్లి లాంటి పోర్టు మీద మీరు అభండాలు వేస్తున్నారు, ఇది మీకు మంచిది కాదు అని చెప్పాడు.
అంటే ఈరోజు అవన్నీ అబండాలే. ఒక అభివృద్ధి జరిగేటువంటి సంస్థ మీద, అభివృద్ధి చెందేటువంటి సంస్థ మీద మీరు నానా రకాలుగా దానికి సంబంధించి దాని మీద నీళ్ళు నీడలు కమ్ముకునేటువంటి విధంగా, దాన్ని అప్రతిష్ట పాలు చేసేటువంటి విధంగా మీరు మాట్లాడేటువంటి మాటలు ఉంటే దానివల్ల ఎంత ఇబ్బందులు కలుగుతాయనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. వెంటనే దానికి సంబంధించినటువంటి దాంట్లో కేంద్ర మంత్రికి లెటర్ రాసాం, మంత్రుల దృష్టికి తీసుకెళ్ళాం, అదేవిధంగా ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు అందరి దృష్టికి తీసుకెళ్ళాం. ఈ రోజు ఉన్నటువంటి మన పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి గురుమూర్తి గారి దృష్టికి తీసుకెళ్ళాం, మిథున్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళాం, విజయసాయి రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళాం, చీఫ్ సెక్రటరీ గారి దృష్టికి తీసుకెళ్ళాం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కార్యాలయం దృష్టికి తీసుకెళ్ళాం, సీఎం ఆఫీస్ జోక్యం చేసుకునింది, ఈ పోర్ట్స్ సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి యువరాజు గారి దృష్టికి తీసుకెళ్ళాం. అందరూ కలిసి ఖచ్చితంగా కృష్ణపట్నం పోర్టు టెర్మినల్ కొనసాగుతుంది అనేటువంటి భరోసా ఇస్తున్నా మరొక పక్క లేదు ఆగిపోయాయి అనేటువంటి వాటికి ఈరోజు ప్రజల్ని, ఇక్కడ ఉన్నటువంటి స్థానికులని, చేసేటువంటి ఉద్యోగస్తుల్ని ఆందోళనకి అయామయానికి గురి చేసినటువంటి నేపథ్యంలో ఈరోజు వాటి అన్నింటినీ పటాపంచలు చేస్తూ కృష్ణపట్నం పోర్టుకి ఈరోజు అది రావడం, వచ్చిన సందర్భంగా కృష్ణపట్నం పోర్టు యాజమాన్యాన్ని ఈరోజు కలిసి ధన్యవాదాలు తెలియజేసి వాళ్ళందరూ కూడా అభినందనలు చెప్పడం జరిగింది. నేను ఏదైతే గతంలో చెప్పానో కంటైనర్ టెర్మినల్ కొనసాగించడం, వెజలు తీసుకురావడం నా బాధ్యత అన్నానో, ఆ బాధ్యతగా ఈరోజు వ్యవహరించి దానికి సంబంధించి వీళ్ళు చెప్పేటువంటివన్నీ అసత్యాలు, గోబెల్స్ ప్రచారాలు, అబద్ధాలు, అవాస్తవాలు అనేటువంటిది ఈరోజు రుజువయ్యాయి. ఎందుకు ఈ మాట చెప్పానంటే సోమిరెడ్డి ఒక నీతిమాలినటువంటి వ్యక్తి, నిబద్ధత లేనటువంటి వ్యక్తి, నిజాయితీ కొరవడినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి మాట్లాడేటువంటి మాటలను ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే సోమిరెడ్డి అనేటువంటి వాడికి సిగ్గు, ఎగ్గు, లజ్జ, పౌరుషం, అసహ్యం ఏమీ లేనటువంటి వాడు ఎవరన్నా ఉన్నాడంటే సోమిరెడ్డిని చూపిస్తే సరిపోదు. వాడు అన్నిటికీ నిలువెత్త నిదర్శనం, ఏమీ లేనటువంటి వాడికి, అన్ని విడిచిపెట్టినటువంటి వాడు. అందుకనే ఈరోజు దీనికి సంబంధించి వచ్చినప్పుడు రకరకాలుగా రేపు అన్నారు పాపం కొంతమంది ప్రెస్ వాళ్ళు కూడా, రేపు నుంచి ఏం మాట్లాడతాడంటే మాట్లాడుతూ ఉంటాడు. అది నోరు కాదు కదా, అది నోరు అయితే దానికి ఏదన్నా మాట్లాడాలంటే అడ్డు అది వస్తుంది, అది నోరు కాదు, అది గబ్బు కొట్టుకునేటువంటి పరిస్థితి కాబట్టి ఏదైనా మాట్లాడచ్చు. ఆ గబ్బు భరించలేక సస్తా ఉండరు అందరూ, అది వేరే విషయం. నేను అడిగేది, ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను పరిష్కరించడానికి అందరం కలిసి పనిచేయాలనా, లేదా ఆ సమస్యను ఎవరో ఒకరి మీద నెట్టి దాని ద్వారా నేను లాపడాలనుకోవాలనా? లేదు, నేను గర్వంగా చెప్తున్నా, సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి అన్ని రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశా. సిమెంట్ రోడ్లు వేశా, సైడ్ డ్రైన్లు వేశా, త్రాగునీటి వసతి కల్పించా, సాగునీటి వసతి కల్పించా, శ్మశాన వాటికలను అభివృద్ధి చేశా, దేవాలయాలు నిర్మించా, కమ్యూనిటీ హాల్స్ కావాలంటే కట్టించా, విద్యుత్ అవసరాలకు సంబంధించి కొత్త లైన్లు వేయాలన్నా కొత్త పోల్స్ వేయాలన్నా వేయించా, ప్రతి ఒక్కరికి అండగా నిలిచా, అందుబాటులో ఉన్నా. ఇన్ని కార్యక్రమాలు చేసేటప్పుడు నువ్వు నా మీద గెలవలేవనేటువంటి ఆలోచనతో పోర్టును అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడం, రాజకీయాలకు దీన్ని వేదికగా వాడుకోవడం అనేటువంటిది ఏమాత్రం సమంజసం కాదు. ఇది ఎవరికి కూడా ఆమోదయోగ్యమైనటువంటిది కాదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం, మీ అందరికీ మీకు తెలుసు, సిబిఐ విచారణ చేపట్టినప్పటి నుంచి నా మీద మొదలుపెట్టాడు. గోవర్ధన్ రెడ్డి మీద సిబిఐ విచారణ జరిగిపోయింది, అయిపోయింది. గోవర్ధన్ రెడ్డి రేపు ఎల్లుండి జైలుకి వెళ్ళిపోతాడు, మొత్తం అంతా చెప్పాడు. పాపం నేను సిబిఐ విచారణకు హాజరు కాలేదు, కానీ పాపం సోమిరెడ్డి మాత్రం నా మీద చెప్పడానికి 2-3 సార్లు సిబిఐ ముందుకు వెళ్ళాడు. రకరకాలైనటువంటి మాటలు మాట్లాడాడు, బయటకు వచ్చి రకరకాలైనటువంటి మాటలు మాట్లాడాడు. ఈరోజు సిబిఐ క్లీన్ చిట్ ఇవ్వగానే ఆ నోరు మూతబడి మూతి పక్కకు తిరిగి వంకర్లు తిరిగి రకరకాలైనటువంటి మాటలు ఏమి మాట్లాడాలో తెలియక రకరకాలైనటువంటి మాటలు మాట్లాడాల్సినటువంటి పరిస్థితి. సిబిఐ విచారణ జరిపి క్లీన్ చిట్ ఇచ్చిందంటేనే దాని అర్థం సోమిరెడ్డి నోటుకుండా వచ్చేటువంటివన్నీ అబద్ధపు కూతలే తప్ప ఎక్కడ వాస్తవాలు లేవు అనేటువంటి అర్థమైంది. అందుకే నేను మరలా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా, సోమిరెడ్డికి నీతి నిజాయితీ ఉంటాయని నేను అనుకోవటంలే, ఉండవు. అయితే ఏదన్నా 1% ఉంటే నా మీద నేను అక్రమ మైనింగ్కి సైదాపురంలో పాల్పడ్డాను అని చెప్పాడా లేదా? మీడియా సాక్షిగా చలో సైదాపురం వెళ్ళాడా లేదా? నాకు పాత్ర ఉందన్నటువంటి నువ్వు చలో సైదాపురం విషయంలో ఎందుకు కాంప్రమైజ్ అవుతున్నావు? ఎందుకు ఆ విషయాన్ని అక్కడికి వదిలేశావు? ఎందువల్ల దాన్ని పట్టించుకోవడం లేదు? నేను గతంలో అనేక సందర్భాలు నీకు చెప్పినట్టుగా 8 మంది మేము కోఆర్డినేటర్లు ఉన్నాం, 3 జిల్లా నాయకులు ఉన్నారు. ఆ జిల్లా నాయకులు ఎవరు, కోఆర్డినేటర్లు ఎవరు, 11 మందికి 11 వాటాలు వేసుకొని తీసుకున్నావు. ఇది కన్ఫర్మేషన్ ఉంది. ఆ 11 మందికి నువ్వు పంచావా లేదా అనేటువంటి ఇన్ఫర్మేషన్ మా దగ్గర లేదు. మొత్తం నువ్వే కొట్టేశావు, వాళ్ళకి ఇచ్చావు అనేటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రం లేదు. నువ్వు తీసుకోకపోతే, నేను చెప్పేటువంటి మాట వాస్తవం కాకపోతే, నువ్వు చలో సైదాపురం అని పోయినటువంటి వాడు ఈరోజు అక్రమ మైనింగ్ మీద ఎందుకు నీ నోరు మెదపడం లేదు? ఎందుకు నానా రాద్ధాంతం చేశావు? రాద్ధాంతం చేసినటువంటి వాడు ఎందుకు ఆగిపోయావు? అంటే వాళ్ళ కలెక్షన్ల కోసం నువ్వు మాట్లాడడం, కలెక్షన్ రాగానే నీ నోరు మూతపడడం అనేటువంటిది ఆనవాయితీగా మారిపోయింది. నీ రాజకీయ జీవితం, నీ బ్రతుకంతా చందాలు దండుకోవడం, బెదిరింపులు, బ్లాక్మెయిల్తోనే గడిచిపోయింది. కాబట్టి సోమిరెడ్డి లాంటి ఆ పిరికి వాడిని చూసి భయపడేటువంటి వాడిని కాదు. అందుకనే ఈరోజు ఖచ్చితంగా ఏదైతే కృష్ణపట్నం పోర్టుకు సంబంధించినటువంటి కంటైనర్ టెర్మినల్ కొనసాగుతాయని నేను పదే పదే చెప్పానో, ఈరోజు మిమ్మల్ని అందరినీ చూపించి ప్రజలకు ఒకటే స్పష్టత ఇస్తున్నా, ఏ విషయంలోనైనా ప్రజలకి అధికారం అనేది ఉంటుంది, అధికారం అనేటువంటిది లేకుండా ఉంటుంది. ప్రతిపక్షంలో ఉన్నాం, ప్రతిపక్షంలో ఆ రోజు మధ్యలో జిల్లా పరిషత్ చైర్మన్ గా ప్రతిపక్షానికి మధ్యలో కొద్ది రోజులు అధికారం లేకుండా ఉన్నా, ఏది ఉన్నా సరే ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటాం, ప్రజల సమస్యల పట్ల స్పందిస్తాం, వాటిని పరిష్కరించేటువంటి దిశగా ఆలోచన చేస్తాం. కాబట్టి నీలాగా అధికారం ఉంటే ప్రజల్లో, అధికారం లేకపోతే బెంగళూరులో కరోనా కాలంలో హైదరాబాద్లో బెంగళూరులో తలుపులు వేసుకునేటువంటి విధంగా ఉండం. ప్రతి విషయంలో కూడా ప్రజలకు అండగా నిలుస్తాం. అందులో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికైనా సోమిరెడ్డి మీద నమ్మకం కాదు, కానీ చేసేటువంటి ప్రచారాన్ని బట్టి ఏదన్నా 1% అనుమానాలు ఉన్నా వాటన్నిటిని పటాపంచలవుతూ ఈరోజు కృష్ణపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్స్ కొనసాగుతున్నాయనేటువంటి సంకేతాలు ఇచ్చేటువంటి దిశగా ఈరోజు కృష్ణపట్నం పోర్టుకు వెజలు రావడం, దానికి సంబంధించి ప్రజలకు కూడా ఒక స్పష్టత ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మరలా మరొకసారి తెలియజేసేది, ప్రతి ఒక్కరి ఇంటి బిడ్డగా ఎన్ని రోజులు వ్యవహరించాం, భవిష్యత్తులో కూడా ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా ఈ స్థానికంగా ఉండేటువంటి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు అన్ని విధాలా అండగా నిలిచి ఏ కార్యక్రమానికైనా ముందుండి ప్రజల కోసం పోరాడతాం. ఇది అఖిల పక్షంగా ఇంకొక పక్షంగా, ఇది ప్రజాపక్షాన పోరాడాల్సినటువంటిది. కాబట్టి నలుగురిని తీసుకొచ్చి అఖిల పక్షాన్ని గతంలో శంకార్బులు అమ్ముకున్నట్టుగా అమ్ముకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తే అవి ఏమి సాగవు. కాబట్టి ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు అవసరమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు అవసరమైనటువంటి ప్రతి కార్యక్రమంలో అండగా నిలవడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి సోమిరెడ్డి లాంటి అబద్ధాల కోర మాటలు, నోరు తెరిస్తే అబద్ధాలు కంపు కొట్టేటువంటి విషయాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలనేటువంటిది ఈ సందర్భంగా నేను స్పష్టంగా మనవి చేస్తాను.